రైలు మీది నుంచి వెళ్ళినా బతికిపోయాడు. రాయదుర్గం పట్టణానికి చెందిన 8వ తరగతి విద్యార్థి చనిపోబోయి బతికిపోయాడు. పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న బాలుడు మంగళవారం అర్ధరాత్రి స్థానిక రైల్వే స్టేషన్ వద్దకు వెళ్ళాడు. స్టేషన్కు కూతవేటు దూరంలో రైలు పట్టాలపై పడుకున్నాడు. బళ్ళారి వైపు నుంచి గూడ్స్ రైలు వస్తుండడంతో ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు. లోకో పైలట్ గమనించి సైరన్ కొట్టిన అలాగే రైలు పట్టాలపై నడుచుకుంటూ విద్యార్థి ఉండిపోయాడు. కానీ రైలు సమీపించగానే లేచి పట్టాల మధ్యలో ఇరుక్కున్నాడు. రైలు ముందుకు సాగిపోయింది. బాలుడు చనిపోయి ఉంటాడని భావించిన లోకో పైలట్ రైల్వే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. లొకేషన్ షేర్ చేశాడు. దీంతో పట్టాలను తనిఖీ చేసేందుకు గార్డ్స్ వాహనంలో గ్యాంగ్ మ్యాన్ వచ్చారు. అప్పటికి ఆ విద్యార్థి పట్టాలపై పడుకుని కనిపించారు. వెంటనే పట్టుకొని ఓబులాపురం రైల్వే స్టేషన్లో అప్పగించారు. సిబ్బంది డయల్ 100కు ఫోన్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు కుటుంబ సభ్యులను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి విద్యార్థులను అప్పగించారంట. ఏదో ఆయనకి బతికే నూకలు ఉన్నట్లున్నాయి.